Welcome to our channel Manasa Devi Marriage Bureau. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో వీడియోస్ కోసం చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నారు కదా, 3 డేస్ నుంచి మన ఎపిసోడ్స్ అనేవి రాలేదు. సో ఈ రోజు నుంచి మళ్ళీ కొత్త కొత్త సంబంధాలు వచ్చాయి, వాటి గురించి మాత్రమే చెప్తాను. సో చాలామంది ఒక క్వశ్చన్ అడుగుతున్నారు మెసేజ్లో, మేడం మీరు కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేస్తున్నారు అని. సో కామెంట్ బాక్స్ ఆఫ్ చేయడానికి చాలా రీజన్స్ ఉంటాయండి. ఇది మన ఛానల్ అంటే మా పర్సనల్, అది మన ఇష్టము, ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్లో కూడా పెట్టుకోవచ్చు. సో కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేస్తున్నామంటే ప్రతి వాళ్ళు ఒకటే మైండ్ సెట్తో ఉండరండి. సో ఒక ఉమెన్ సక్సెస్లో వెళ్తుందంటే ప్రతి ఒక్కరికి మంట అనేది ఉంటుంది ఖచ్చితంగా. మన బంధువుల్లోనే మంట ఉంటుంది. సో మన బంధువుల్లోనే చూడండి, ఒక 10 లక్షల కారు వేసుకొని వాళ్ళ ముందు నుంచి వెళ్ళండి. సో రేపు ఉదయం లోపే మనకి ఏదో ఒక కొత్త టెన్షన్ స్టార్ట్ అవుతుంది. ఉన్నవాడైనా లేనివాడైనా బయట వాళ్ళ దగ్గర ఎంతైనా సంతోషంగా ఉండొచ్చు, కానీ మన బంధువుల్లోనే మనలోనే మంట ఏడుపు అనేది చాలా వరకు ఉంటుంది. ఇక్కడ ఉన్న మానవ లక్షణం ఏంటంటే ఎవడైనా ఎదుగుతుంటే ఓర్వని వాళ్ళు చాలా మన చుట్టుప్రక్కల చాలామంది ఉంటుంది. అలాంటిది మనకు ఆపోజిట్గా కానీ మనకు పోటీగా బిజినెస్లు చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అందుమూలాన ఏంటంటే మనము కామెంట్ బాక్స్ అనేది ఆఫ్ చేయాల్సి వస్తుంది. సో ఇది నేను ఎవరి కోసం చెప్తున్నానో మీకు అర్థమైంది అనుకుంటానండి. సో మీకు అర్థమయ్యే వాళ్ళకి అర్థమైతే చాలు, నేను మీకోసమే చెప్తున్నానండి. సో నా మీద ఏడ్చే వాళ్ళు మీరు ఎక్కడ ఉండాలో అక్కడే ఉంటారు. నేను మాత్రం సక్సెస్గా జెట్ స్పీడ్లో దూసుకెళ్ళిపోతున్నాను. సో ఇంకొక విషయం ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, మేడం మీరు తెలంగాణ లోకల్లోనే చాలా వరకు చూస్తున్నారు కదా, తెలంగాణ లోకల్లోనే ఉంది కదా మీది బ్రాంచెస్, హైదరాబాద్లోనే 2 బ్రాంచెస్ ఉన్నాయి కదా, ఒకవేళ మేము ఆంధ్రలో ఉన్నాము, మాకు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడం రాదు, సో అలా రిజిస్టర్ చేసుకోవడం రానప్పుడు మేము ఏం చేయాలి, మేము ఎలా రిజిస్టర్ చేసుకోవాలని చాలామంది అడుగుతూ ఉంటారు. సో వాళ్ళ కోసం ఒక గుడ్ న్యూస్ ఏంటంటే ఫిబ్రవరి 2 నుంచి మానసాదేవి మ్యారేజ్ బ్యూరో వచ్చేసి మీకు విజయవాడలో ఓపెనింగ్ ఉందండి. విజయవాడలో మేము ఓపెన్ చేస్తున్నాము బ్రాంచెస్ అనేది. సో ఒకవేళ మీకు అక్కడ రిజిస్టర్ అవ్వాలనుకుంటే రిజిస్టర్ అయితే మీకు బిల్ ఇస్తారు, మీరు ఫీజు పే చేసుకున్నట్టుగా మీరు ప్యాకేజెస్ తీసుకోవచ్చండి. ప్యాకేజెస్ లిస్ట్ అంతా మీకు డిస్క్రిప్షన్లో ఉంటుంది. అండ్ దాంతోపాటు ఒకవేళ మీరు డైరెక్ట్ అక్కడ రిజిస్టర్ అవ్వాలంటే ఈ ఫోన్ నెంబర్లకు చేయాల్సిన అవసరం లేదు. సో విజయవాడలోనే మానసాదేవి మ్యారేజ్ బ్యూరో పేపర్లో కూడా యాడ్ వస్తుంది. ఫిబ్రవరి 2 నుంచి మానసాదేవి మ్యారేజ్ బ్యూరో విజయవాడలో ఉంటుందండి. అక్కడ మన మీడియేటర్స్ ఉంటారు, అంటే మన పార్ట్నర్స్ ఉంటారు. ఆల్రెడీ అక్కడ ఫిబ్రవరి 2కి ఓపెనింగ్ ఉందండి. ఎవరైనా ఆంధ్ర సైడ్ విజయవాడ, గుంటూరు, తెనాలి, తుని అటు సైడ్ వాళ్ళు రిజిస్టర్ అవ్వాలి, డైరెక్ట్ ఆఫీస్ చూసి మేము రిజిస్టర్ అవుతాము అనుకుంటే డైరెక్ట్గా ఆఫీస్కి వచ్చి కూడా రిజిస్టర్ అవ్వచ్చు. అంటే హైదరాబాద్లో మావి 2 బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి కూకట్పల్లి బాలాజీ నగర్లో ఒకటి ఉంది, బంజారా హిల్స్ రోడ్ నెంబర్ 10లో ఒకటి ఉంది అండి. ఈ 2 బ్రాంచెస్కి ఓనర్ నేనే అండి, ప్రొపరేటర్ నేను. మన దగ్గర ఇంకా చాలామంది వర్కర్స్ ఉన్నారు. అంటే ఓనర్ నేనే కానీ వర్క్ ఇది నా ద్వారా అయితే ముందుకు వెళ్ళదు. మానసాదేవి మ్యారేజ్ బ్యూరో అంటే కొంచెం 2000 ఇయర్ నుంచి ఉంది. సో ఇది చాలా పెద్ద మ్యారేజ్ బ్యూరో అండి. ఇక్కడ ఎన్ఆర్ఐ వాళ్ళకి కానీ, ఎన్ఆర్ఐ వాళ్ళు అయితే ప్యాకేజెస్ వేరుగా ఉంటాయి. చాలామంది నాకు మెసేజ్ చేస్తుంటారు, మెయిల్స్ కూడా పెడుతుంటారు, మేడం ఒకవేళ ఎన్ఆర్ఐ వాళ్ళకి ఎందుకు మీరు ఎక్కువ ప్యాకేజెస్ చెప్తున్నారు అని. సో మీకు ఎందుకు ఆ డౌట్ వచ్చిందో నాకు అర్థమైందండి. ఇప్పుడు నేను వీడియోలో కొన్ని ప్యాకేజెస్ చెప్తాను, డిస్క్రిప్షన్లో కొన్ని ప్యాకేజెస్ ఉన్నాయి. సో ఎన్ఆర్ఐ వాళ్ళకైతే ఈ ప్యాకేజెస్ అయితే సూటబుల్ కావు, ఎందుకంటే మీకు సపరేట్గా సర్వీస్ ఇవ్వాల్సి ఉంటుంది. మీ టైమింగ్ వేరుంటుంది, మా టైమింగ్ వేరుంటుంది. మీరు ఒక్కొక్కసారి నైట్ పూట చేసినా మేము మా కస్టమర్స్ లైక్ మా వర్కర్స్ మీకు రెస్పాన్స్ అవ్వాలి, మీకు బయోడేటాలు పెట్టాలి. ఎన్ఆర్ఐ వాళ్ళకి ఏంటంటే లిమిట్లో ఉంటాయి, ప్రొఫైల్స్ చాలా తక్కువ ఉంటాయండి. ఖచ్చితంగా మీకు ఈ టైం పీరియడ్ వరకే సెట్ చేయాలనుకుంటారు. మీరేంటంటే 3 నెలలు 4 నెలలే మాకు టైం ఇస్తారు కాబట్టి ఆ టైంలోపే సెట్ చేయాలి కాబట్టి మీకు ప్యాకేజెస్ అనేది ఇండియా ప్యాకేజెస్తో పోల్చుకుంటే, అంటే ఇండియా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకునే ప్యాకేజెస్తో పోల్చుకుంటే మీకు కొంచెం ఎక్కువగానే ఉంటుందండి. సో మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు. 2 మంత్స్ ప్యాకేజ్ అవైలబుల్లో ఉంది, అన్లిమిటెడ్ ప్యాకేజ్ అవైలబుల్లో ఉందండి. అండ్ ఏ ప్యాకేజ్ తీసుకున్నా ఆఫ్టర్ మ్యారేజ్ ఖచ్చితంగా డౌరీలో కమిషన్ అనేది మేము ఛార్జ్ చేస్తాము. కమిషన్ ఎందుకు ఛార్జ్ చేస్తామంటే మనకు కూడా ఎంప్లాయ్మెంట్ ఇస్తున్నాం కాబట్టి, మనం కూడా 10 మందికి ఎంప్లాయ్మెంట్ కలిగిస్తున్నాం కాబట్టి శాలరీస్ ఇచ్చుకోవాలి, ఆఫీస్ రెంట్స్ వెళ్ళాలి కాబట్టి. సో మేమైతే ఖచ్చితంగా ఆఫ్టర్ మ్యారేజ్ కమిషన్ తీసుకుంటాము. ముందు రిజిస్ట్రేషన్ ఫీజెస్ అయితే కంపల్సరీ. బంధువుల్లోనైనా రిలేషన్లోనైనా, ఈవెన్ నా రిలేషన్లోనైనా నా ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ ఎవరైనా ఖచ్చితంగా బిజినెస్ బిజినెస్సే, రిలేషన్ రిలేషనే. ఏదైనా ఉంటే మీరు ఫోన్ల ద్వారా కానీ, నా బంధుమిత్రులు కానీ, నా రిలేషన్స్ కానీ ఫోన్ల ద్వారా ఫోన్ చేసి మాకు సంబంధం చూడండి, ఇలాంటివన్నీ మీరు కన్వర్సేషన్ దయచేసి నా ఫ్యామిలీ మెంబర్స్తో కానీ, నా హస్బెండ్తో కానీ, నాతో కానీ మీరు కన్వర్సేషన్ అసలు ఇవ్వకూడదు. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సనల్ మ్యారేజ్ అనేది ఒక పర్సనల్ అండి. మీరు ఖచ్చితంగా ఒక ప్రొఫైల్ కావాలి అంటే ఖచ్చితంగా మీరు ఆఫీస్కి వచ్చి రిజిస్టర్ చేసుకోవాలి. సో ప్రొఫెషనల్గానే చూస్తాం, మీకు కూడా ఒక కస్టమర్స్ లాగే, అంతేగాని మీకు సపరేట్గా మాత్రం చూడం. చాలామంది అనుకుంటారు కదా, ఇప్పుడు మన అబ్బాయి కదా, మన అబ్బాయి వైఫే కదా సంబంధ మ్యారేజెస్ చూస్తున్నారు, వాళ్ళ పెద్ద సంస్థ, తొందరగా సెట్ చేస్తారు వాళ్ళు అని అనుకుంటారు. ఇందులో నేను ఒక్కదాన్నే కాదు, చాలామంది పార్ట్నర్స్ ఉన్నారు. సో ఇది నేను ఓనర్ నేనే, ప్రొపరేటర్ నేనే, కానీ వర్క్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. అంత ఈజీగా అవ్వదు కాబట్టి ఖచ్చితంగా మీరు ఫీజు పే చేయాలి, ఖచ్చితంగా మీరు ఫీజు కట్టుకోవాల్సిందేనండి. అండ్ ఇంకొక విషయం అడుగుతున్నారు చాలామంది, మేడం మేము వీడియో ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ రిజిస్టర్ చేసుకోవడానికి మాకు చాలా ఇబ్బందిగా ఉంది, సో మాకంటూ వెబ్సైట్ లేదా మానసాదేవి మ్యారేజ్ బ్యూరోలో అంటారండి. ఎస్ అండి, మీకు మానసాదేవి మ్యారేజ్ బ్యూరో అనేది మీకు ఒక 1 అవర్ 2 మంత్స్ లోపు ప్లే స్టోర్లో వెబ్సైట్ కూడా వస్తుంది. మానసాదేవి మ్యాట్రిమనీ అనేది మీకు వెబ్సైట్ కూడా మేము చేస్తున్నామండి, అదే పనిలో ఉన్నాం. ఖచ్చితంగా మీరు డైరెక్ట్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు లాగిన్ అయిపోయి మీ ప్రొఫైల్ ఇచ్చేసి మీరు ప్యాకేజెస్ తీసుకుంటే మీరు ప్రొఫైల్స్ తీసుకోవచ్చు, డైరెక్ట్ ఫోన్ నెంబర్లు తీసుకోవచ్చు, మీరు మాట్లాడుకోవచ్చు. ఇదంతా మీకు తెలుసు కదా, ప్రైవేట్ వెబ్సైట్స్ ఎలా ఉన్నాయో సేమ్ టు సేమ్ మనకు కూడా ఒక వెబ్సైట్ రాబోతుంది అతి త్వరలో. సో ఈరోజైతే కొన్ని సంబంధాలు వచ్చాయండి, వాటి గురించి మనం లేట్ చేయకుండా మాట్లాడుకుందాం. మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి నితీష్ గారండి. నితీష్ గారి హైట్ వచ్చేసి 5.9 అండి. వెయిట్ వచ్చేసి 61 kgs, study BTech. So Nitish Reddys అండి. క్యాస్ట్ వచ్చేసి మోటాటి రెడ్డి, లివింగ్ ఇన్ మల్కాజ్గిరిలో ఉంటారు. వీళ్ళ ఫ్యామిలీ మొత్తం మల్కాజ్గిరిలో ఉంటారండి. 2 సిస్టర్స్ మ్యారేజ్ అయిపోయింది. శాలరీ వచ్చేసి అబ్బాయికి శాలరీ వచ్చేసి 80,000 పర్ మంత్లీ అండి. మంత్లీ 80,000 వస్తుంది. అండ్ వీళ్ళకు ఎనీ క్యాష్లోనండి, ఎనీ క్యాష్లో చేసుకుంటారు. అంటే రెడ్డీస్లో కొన్ని క్యాస్ట్లు ఉంటాయి కదండి, సబ్ క్యాస్ట్ ఉంటాయి కదా రెడ్డీస్లో, గూడాటి, మాటాటి, పాకనాటి, పల్లె రెడ్లు, ఇలా ఏ రెడ్డీస్ అయినా పర్వాలేదు, రెడ్డీస్ అయి ఉంటే చేసుకుంటారు. అండ్ ఈయన డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి 1989 10వ నెల 10వ తారీఖు ఉదయం 4 గంటలకు జన్మించారు. ఈయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎవరైనా జాతకాలు చెక్ చేసుకునేవారు ఉంటే చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి మౌనికా రెడ్డి గారు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అండి. సో అమ్మాయికి ప్యాకేజ్ వచ్చేసి 18 lakhs per annum అండి. యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి 18 లక్షలు, ఒక సంవత్సరానికి 18 లక్షలు. సాఫ్ట్వేర్ ఇంజనీర్, ఎత్తు వచ్చేసి 5.3 అండి. సో ఈ అమ్మాయి మౌనికా రెడ్డికి స్టడీ వచ్చేసి ఎంటెక్ అండి. డైవర్స్ కూడా అయిపోయింది మౌనికా రెడ్డికి, పిల్లలు లేరండి. సో ఉండేది హైదరాబాద్లో ఉంటారు మౌనికా రెడ్డి గారు. ఇద్దరు బ్రదర్స్ అండి, పెళ్ళిళ్ళు అయిపోయాయి. సో వీళ్ళు ఉండేది సెటిల్డ్ ఫ్యామిలీ అండి. వీళ్ళు ఉండేది కూడా హైదరాబాద్లోనే. ఒకవేళ లోకల్లో ఎవరైనా ఉండి డైవర్స్ అయి ఉన్నా, అన్మ్యారీడ్ అయి ఉన్నా కూడా, ఒకవేళ అమ్మాయిది చిన్న ఏజ్ కాబట్టి ఫస్ట్ మ్యారేజ్ అబ్బాయిలకైనా వీళ్ళు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇల్లరికం కూడా మీరు ఈజీగా వెళ్ళిపోవచ్చు. అండ్ క్యాస్ట్ ఒకటే మ్యాచ్ అవ్వాలి. అమ్మాయికి ప్యాకేజ్ వచ్చేసి 18 లక్షలు సంవత్సరానికి కాబట్టి మీకు ఖచ్చితంగా 18 నుంచి 20 లక్షలు ఉండాలనేది లేదు. మీకు ఎంత ప్యాకేజ్ ఉన్నా వీళ్ళు చేసుకుంటారు. సో ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరికొన్ని సంబంధాలతో మళ్ళీ కలుసుకుందామండి. నమస్తే.